ఓదూరు కుటుంబం ఆధ్వర్యంలో అన్నదాన సమారాధన. గత నాలుగు సంవత్సరాల నుండి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నాలుగో సోమవారం రోజున నిర్వహించిన స్వామివారికి ప్రత్యేక పూజల కార్యక్రమం అనంతరం అన్నదానం. పదిహేను వేలకు పైగా ప్రజలు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ప్రసాదాన్ని స్వీకరిస్తారు. శివుని ఆశీస్సులతో ఇంతటి మహోన్నతమైన కార్యక్రమం చేయగలుగుతున్నాం. ఈ కార్యక్రమానికి రెండు వందలకు పైగా గ్రామస్తులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమం మొదలు నుండి ముగింపు వరకు సేవలు అందిస్తూనే ఉంటారు. మాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మునుముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని ప్రజలందరి ఆశీస్సులు మాకు కావాలని కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో ఆయన అడుగుజాడల్లో నడుస్తూ అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం మా అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
అయ్యా ఒక్కసారి మూడు మూడు వాళ్ళు ప్రదక్షిణ చేయండి. తాని కాని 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 ప్రణక్షంతే కారుణ్యభావేన రక్ష రక్షో పరమేశ్వరః. శిరసోచ నమస్కారం. పురస శిరస మనస దృశ్యభ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణంగ గోష్టాంగమతే సాష్టాంగ నమస్కారం సమర్పయామి. ఉపచారాన్ని పరికల్పయామి. తత్రోధార్య వృద్ధాయ మేధోర్ధమయుక్తి శాసనాన్ని హితావచతం ఇద్దరు పట్టుకుని సశోభాతుల ప్రయుధనాధాస్యామి చక్రం ధారయామి, నృత్యం దర్శయామి, హస్తానరాహయామి, సమస్త రాజోపచారభ్యో దాసోహం క్షమస్వ క్షమస్వ అనుగ్రహ ప్రసాద అవజ్జల ప్రథమేదాచస్మి హిరణ్యగర్భాం కిరీటమాణిక్య విరాజితే శివస్య యోగదాపాదై కిరీటబద్ధం బ్రహ్మాండ వేదాస శౌచాచ రూపేయ సౌభాగ్యవతి మహాలక్ష్మి అనుగ్రహ ప్రదాసిద్రస్తు. శుభం. సకల బలా ప్రాప్త్యర్థాయ విదాచస్వరమలం ప్రదవాజం రూపేణ రక్షదు సకలాయుధారోగ్య ఐశ్వర్య.
మళ్ళీ తీసుకో. నవదీప్ నవదీయశ కిషోర్ నవదీయశ సోమేశ్వర సాయి నవదీయశ.
అమృతం బ్రహ్మ పూర్వం తయా వచదేభ్యా పరవర్తమాన గృహదేభ్యాయ విధాతస్వరూపై సమయుక్తానాం పరిః శ్రీ ఉపదేవదాతస్వరూపై పరమవర్ధనే సమేత రామలింగేశ్వర స్వామినే నమో నమః. నమస్తే తపయుక్తాయ రాజ్యనం బ్రహ్మ రాజో పరివర్తయే ఇమం బ్రహ్మాజ సద్యో జాతం ప్రవక్ష్యామి సద్యో జాతాయ నమో నమః. భవే భవే కామభవే భవద్భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. కామాయ నమో రుద్రాయ నమః. కాలాయ కలవికరణాయ బలాయ ఫలవికరణాయ మరో.
అంటే ఇది అన్నదాన కార్యక్రమంలో ఈ సంవత్సరం నాలుగో సంవత్సరం మేము స్టార్ట్ చేసండి. ఈ నాలుగు సంవత్సరాలు బట్టి ఈ సంవత్సరం ఇంకా బాగా ప్రతి సంవత్సరం పదిహేను వేల మంది అలా వచ్చేవారండి. ఈ సంవత్సరం ఒక మూడు వేల మంది ఇంకా ఎగట పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు రావడం జరుగుతుందండి. అయితే మా ఊళ్ళో గత నాలుగు సంవత్సరాల కిందట ఆఫ్ చేశారంటే, అంటే ఈద్కి ఒక ఒక పేటకి ఒకరు పెట్టేవారండి. వాళ్ళు కూడా ఇది మనం చేయలేమని భారీ ఎత్తున రావడం చేయడం అంటే కష్టం అని ఎవరికి వాళ్ళు ఆగిపోయారండి. ఆగిపోయినప్పుడు మేము ఎందుకు పెట్టలేమని చెప్పేసి నేను ఒంటిగానే నేను దిగడం దిగిన భోజనాలు పెట్టడానికి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఆపకుండా పెట్టడం అంటే ఆ శివుడు ఆశీస్సులతోటి మేము గొప్పగా మేము పెట్ట పెడుతున్నామంటే అంటే మా గొప్పతనం కాదండి, ఇది జనాలు మాకు కొంత మా మీద అభిమానం అయితేనే ఏదైతేనో ఒక రెండు వందల మంది మా కార్యకర్తలు అయితేనో ఎవరైతేనో మొత్తం అభిమానులు అయితేనో రెండు వందల మంది కూడా మాకు ఈ సహకారం చేస్తారండి. మాకు ఈ భోజనాలు ఉన్నంత వరకు తొమ్మిది గంటల వరకు నుంచి మూడు గంటల వరకు అలా చేస్తానే ఉంటారండి, సేవ చేస్తానే ఉంటారు. వాళ్ళు చేయడం గొప్పతనం అండి. మేము పెట్టడం అంటే పెట్టచ్చు కానీ ఎవరు పెడితే వాళ్ళు పెట్టచ్చు, కానీ వాళ్ళు రెండు వందల మంది ఐదు గంటలు క్షమించడం అంటే మాటలేం కదండి. చాలా వాళ్ళని మెచ్చుకోవాలండి మేము.
హర శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర. శ్రీ పర్వతవర్ధిని రామలింగేశ్వర స్వామి గత నాలుగు మా కుటుంబానికి ఇలా ఇచ్చినందుకు ఆ శివుడికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. ప్రతి సంవత్సరం ఇలాగే రంగరంగ వైభవంగా అన్నదానంలో మేము పాల్గొనాలని, మా కుటుంబానికి ఈ అవకాశం ఇవ్వాలని ఆ శివుడిని ప్రార్థిస్తున్నానండి. నాలుగు సంవత్సరాల నుంచి ఇలాగే జరుగుతుందండి అన్నదానం. మా కుటుంబం నుంచి ఇలాగ జరగాలని నేను కోరుకుంటున్నానండి. ప్రతి సంవత్సరం కూడా మా కుటుంబం నుంచి ఇలా నాలుగు సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం ఇక్కడ సుమారు పదిహేను వేల మంది దాకా అన్నదాన కార్యక్రమం జరుగుద్దండి ఇక్కడ.
ఈ సంవత్సరం ఎక్కువ
ఈ సంవత్సరం ఇంకా ప్రతి సంవత్సరం కంటే ఎక్కువగా వచ్చారండి ఈ సంవత్సరం భక్తులు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ అవకాశం మాకు ఇవ్వాలని కోరుకుంటున్నానండి భగవంతుడిని. రంగరంగ వైభవంగా ఇలా జరగాలని, మాకు ఈ అవకాశం ఇవ్వాలని, మాకు అన్నదాన కార్యక్రమం చేయడం అంటే ఎంతో ఇష్టం అండి మా కుటుంబానికి. అలాగా శివుడు ఆ ఆ రకంగా మాకు ఇలాగ ఈ అవకాశం ఇచ్చాడండి.
రంగరంగ రంగ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న చేబ్రోలు గ్రామంలో శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఆ, అంగరంగ వైభవం వైభవంగా ఆ, అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. సుమారు ఈ ఈ రోజు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పదిహేను వేల పదిహేను వేల మంది నుంచి పద్దెనిమిది వేల మంది భక్తులు ఇచ్చేసి అన్న సమారాధన కార్యక్రమానికి విచ్చేసి ప్రసాదాలు స్వీకరించారండి. చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఆ దేవుడు ఆ శివుడు ఆ ఆదేశాలతో ఈ భోజనాలు ఇంకా మరిన్ని సంవత్సరాలు జరగాలని కోరుకుంటూ, అదే విధంగా పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఆయన అడుగుజాడల్లో మేము మేము కూడా ఈ దాన ఈ అన్నదాన కార్యక్రమాలు, అదే విధంగా సేవా కార్యక్రమాల్లో మేము పాలు పంచుకోవడం, ఆయన అడుగుజాడల్లో మేము చాలా సంతోషంగా భావించి భావిస్తున్నామండి.
మాదేపల్లి ముప్పై గారు స్వామివారికి నూట పదహారు రూపాయలు ఇచ్చి ఉన్నారండి.
వారి వ్యవసాయాలు, వారి పాడి పంటలు కూడా స్వామివారు అష్టైశ్వర భోగభాగ్యాలు కలగాలని కోరుతున్నామండి. చెప్పమ్మా. అల్లు బాలాజీ గారు స్వామి వారికి అరవై ఒక్క రూపాయలు ఇచ్చి ఉన్నారండి. వారి వ్యవసాయాలు, వారి పాడి పంటలు కూడా స్వామివారు అష్టైశ్వర భోగభాగ్యాలు కలగ కోరుతున్నారు. అష్టైశ్వర భోగభాగ్యాలు కలగ కోరుతున్నామండి. ఒక భక్తుడు స్వామి వారికి అరవై ఒక్క రూపాయలు ఇచ్చి ఉన్నారండి. చింతలూరు వాస్తవులు గదిరి బాబ్జీ గారు స్వామి వారికి నూట యాభై నూట పదహారు రూపాయలు ఇచ్చి ఉన్నారండి. వారి వ్యవసాయాలు, వారి పాడి పంటలు, వారి జాబులు, వారి కుటుంబ సభ్యుని కూడా స్వామి వారి అష్టైశ్వరి
చూశాను ఎండాకాంతం మాట.
అది బ్లర్ వస్తుంది కదా, ఆ ఫేసింగ్ ఎలా మీరు టెంట్లో కూర్చున్నావు.
బయట ఎండ తెల్లగా ఉంది కదా.
బండారు సూర్యచంద్రరావు గారు కుమారుడు సత్యబాబు గారు డాక్టర్ గారు స్వామి వారికి నూట పదహారు రూపాయలు ఇస్తున్నారండి. వారి వ్యవసాయాలు, వారి పాడి పంటలు కూడా స్వామి వారి అష్టైశ్వర భోగభాగ్యాలు కలుగుతున్నాడు. గంటా అప్పారావు గారు స్వామి వారికి యాభై రూపాయలు ఇచ్చేవారు. వారి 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 కుటుంబం కూడా స్వామి వారి అష్టైశ్వర భోగభాగ్యాలు కలుగుతున్నాడు. అబ్బ నాగబాబు గారు స్వామి వారికి నూట రూపాయలు ఇచ్చిన వారిని వారిని వారి కుటుంబాన్ని కూడా స్వామివారి అష్టైశ్వర భోగభాగ్యాలు కలుగుతున్నారు. వారి అష్టైశ్వర భోగభాగ్యాలు కలుగుతున్నాడు.